ఇంకోటి ఏంటంటే janasena లాస్ట్ టైం ఓడిపోవడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కడు నిక్కరేసుకున్నవాడు జై janasena, ఇక్కడ కూడా ఓటు లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఓటు వచ్చింది. సో janasena బలం పెరిగింది, కంపల్సరీ janasena విన్ అవుతుందని చెప్పుకోవచ్చు.
ఓకేనా, thank you.
Thank you.
ఇప్పుడు ఓవరాల్ గా 175 కి ఎన్ని సీట్లు వస్తాయి? Why not 175 అంటారు? సింహం సింగిల్ గా రావాలా వస్తున్నాను, దాన్ని మీరేమంటారు?
Why not 175? 175 వాళ్ళదే, మొత్తం సీట్లన్నీ వాళ్ళకే వచ్చేసింది. నెక్స్ట్ మేము అందరం వెళ్ళిపోయి గోదావరిలో దూకేవాళ్ళు గోదావరిలో, సముద్రంలో దూకేవాళ్ళు సముద్రంలో ఉన్నారు. ఆ 175 170 సీట్లు వచ్చేతే ఇలా ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవడానికి ఖచ్చితంగా చెప్పాలంటే ఉభయ గోదావరి జిల్లాలో మీరు ఒకసారి వినండి, మాది పశ్చిమ గోదావరి జిల్లా. మా పశ్చిమ గోదావరి జిల్లా అని చెప్పుకోవడం చాలా ఆనందపడతారు. ఇప్పుడు ఆ జిల్లాలని పీకేసి ఏలూరు జిల్లా, అనకాపల్లి జిల్లా, ఏ చిన్న చిన్న జిల్లాలు చేస్తలేరు. ఎంత అందంగా ఉండేదాన్ని ఇప్పుడు మేము ఏం చేయాలో అది అర్థం కావట్లేదు. అట్లా పోనీ ఈ జిల్లాలు కట్ట విభజించడం వల్ల అభివృద్ధి చెందుతుంది. మనకి ఏదైనా ఒక ఉపాధి కలిసి వస్తుందంటే ఓకే చేయొచ్చు. అక్కడ ఏమీ లేదు కదా, ఏమి చేయని దానికి ఎందుకు అంటే నీ బలాన్ని పెంచుకోవడం కోసం చిన్న చిన్నగా డివైడ్ చేయడం వల్ల అంతేనా? ఏమీ లేదు. యువత అందరూ చేంజ్ అయ్యారు భయ్యా. ఒక్క నాకు తెలిసి ఆ ఆడవాళ్ళు మటుకు ఇంట్లో కూర్చుని కొంచెం తెలిసి తెలియని వాళ్ళొకళ్ళని మోటివేట్ చేయగలరేమో కానీ యువతని ఎంత మోటివేట్ చేసినా ఇప్పుడు యువత ఏం కోరుకుంటుంది, ఉద్యోగాలను అభివృద్ధి చెందాలని కోరుకుంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మైండ్లో పెట్టుకుని ఓటేస్తారు. ఒక 151 సీటు వస్తేనే వాళ్ళకి అధికారం మంచి బలంగా ఉంది. సచివాలయం కూడా తాకట్టు పెట్టిండ్రు, పార్కులు తాకట్టు పెట్టారు. ఆ 175 వచ్చి నువ్వు ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తుంది, అది కన్ఫర్మ్.
ఇప్పుడు ఓవరాల్ గా TDP, janasena, bjp కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి?
ఎన్ని సీట్లు వస్తాయన్నది ఎవరు చెప్పలేమన్నా. రీసెంట్ గా ఇక్కడ తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే అంతా కేసీఆర్ బాగా చేసిండు, కేసీఆర్ బాగా చేసిండు అన్నారు. నిజానికి చాలా వరకు చేసిండు, కానీ అలాంటి కేసీఆర్ నే జనాలు చూసి చూసి ఓటేసి పక్కన పెట్టేశారు. అక్కడ AP లో ఏ అభివృద్ధి ఉందని తక్కువ ఏదైనా ఒక సంస్థలో 4 సంస్థలు తీసుకొచ్చారని చెప్పండి, ఏమీ లేదు. సో జనాలు కూడా చేంజ్ అవుతారు కంపల్సరీ. ఎవరికి ఓటేయాలి ఏంటి అనేది కూడా చాలా జాగ్రత్తగా చూసారు.
పేరు మార్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎన్టీఆర్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా చేశారు, అంబేద్కర్ పార్క్ ని వైఎస్ఆర్ పార్క్ గా మార్చారు, దాని గురించి మీరేమంటారు?
ఏముందన్నా, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం గతంలో వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారు, ఇదివరకు ఏ పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళ నాన్నగారి హయాంలో కూడా అదే పేర్లతో కంటిన్యూ చేసుకోమన్నారు. ఇప్పుడు ఈయన వచ్చారు, ఓకే ఏదో అంటే ఏమన్నారు జనాలందరూ, ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి మంచి చేశాడు జనాలకి, సో తన కొడుకు కూడా వచ్చిండు కాబట్టి ఎంతో కొంత చేస్తాడని ప్రజలు ఒక ఛాన్స్ చూపించారు. బట్ ఏమైంది, ఆ పేర్లన్నీ మార్చేయడం, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చేయడం. ఇప్పుడు ఏముంది, మళ్ళీ ఏంటి తెలుగుదేశం పాలన వచ్చింది, మళ్ళీ వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఉంది.